తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఎటు చూసినా విషాదమే, ఎక్కడ విన్నా ఆహాకారాలే. కళ్ళు తిప్పితే కళ్ళు మూసినవారే, రక్తంతో తడిసిన బట్టలతో అయిన వారి ఆచూకీ కోసం పరుగులు తీస్తున్నవారు ఎందరో. రాయి రాయికి మృతదేహం, ఏ శిథిలం కింద ఎవరున్నారో తెలియటం లేదు. మయన్మార్లో భారీ భూకంపాలు వందలాది మందిని సజీవ సమాధి చేసింది. శుక్రవారం సంభవించిన భూకంపానికి వందలాది మంది ప్రాణాలు కోల్పోయారు. ఇప్పటి వరకు ఏడు వందల మంది వరకు మరణించారు, పదహారు వందల మందికి పైగా గాయపడ్డారు. కానీ ఈ సంఖ్య ఇక్కడితో ఆగే పరిస్థితులైతే అస్సలు కనిపించటం లేదు. పెద్ద భవనాలు కూలి ఆ శిథిలాల కింద వందలాది మంది చిక్కుకుపోయారు. సహాయక చర్యలు చేపట్టి వారిని బయటకు తీస్తుండగా ప్రాణాలతో బయటపడుతున్న వారి సంఖ్య చాలా తక్కువగా కనిపిస్తోంది. ప్రాణ నష్టం వేలల్లో ఉండే అవకాశాలు కనిపిస్తోంది. మయన్మార్ దేశ రాజధాని నెప్పెడాలో వెయ్యి పడకల ఆసుపత్రి కుప్పకూలిపోయింది. ఆ శిథిలాల కింద అనేక మంది చిక్కుకునుండగా వారి కోసం రెస్క్యూ అయితే కొనసాగుతోంది. అలాగే ఎన్నో ఎత్తైన భవనాలు కూలాయి, ఆలయాలు పడిపోయాయి, హోటల్స్ కుంగిపోయాయి. తల పైకెత్తి చూసే బిల్డింగ్స్ అన్నీ తలదించి చూస్తే కానీ కనిపించని దయనీయ పరిస్థితి మయన్మార్లో కనిపిస్తోంది. ఆ శిథిలాల కింద ఎంతమంది ఉన్నారో తెలియటం లేదు. బతికే ఉన్నారా అంటే చెప్పడం చాలా కష్టం. ఇక ఆస్తి నష్టం ఊహకు అందని విధంగా ఉంది. మయన్మార్ అంతా కాకపోయినా అటు పక్క దేశం థాయిలాండ్ను భూకంపం వణికించిందని చెప్పుకోవాలి. ఆ దేశ రాజధాని బ్యాంకాక్ చిగురుటాకులా వణికిపోయింది. వేలాది భవనాలు నిట్ట నిలువున కూలిపోయాయి. పదుల సంఖ్యలో ప్రాణాలు కోల్పోయారు. వందలాది మంది గాయపడ్డారు. ఇక్కడ కూడా భారీగానే మృతుల సంఖ్య ఉండే అవకాశం కనిపిస్తోంది. దేశంలో ఎమర్జెన్సీని ప్రకటించింది థాయిలాండ్ ప్రభుత్వం. అత్యవసర సర్వీసులు తప్పితే మిగతా అన్నింటినీ మూసివేసింది. భారీ భూకంపం తర్వాత జరిగిన విధ్వంసంపై సహాయక చర్యలు ముమ్మరం చేసింది. సైన్యాన్ని రంగంలోకి తెంచింది. బ్యాంకాక్లోని అంతర్జాతీయ విమానాశ్రయాన్ని మూసివేసింది. మెట్రో సర్వీసులను సస్పెండ్ చేసింది. రైలు సర్వీసులను నిలిపివేసింది. వరుసగా వచ్చిన రెండు భారీ భూకంపాలతో విధ్వంసం భారీగా ఉండటంతో విద్యుత్ ఉత్పత్తి పవర్ స్టేషన్లు కొన్నింటిని తాత్కాలికంగా షట్డౌన్ చేసింది.
మయన్మార్లో పన్నెండు నిమిషాల వ్యవధిలో రెండుసార్లు భారీ భూకంపాలు సంభవించాయి. శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నిమిషాలకు ఏడు పాయింట్ ఏడు తీవ్రతతో సంభవించిన భూకంపాన్ని మయన్మార్లో రెండో అతిపెద్ద నగరమైన మాండలే సమీపంలో భూమికి పది కిలోమీటర్ల లోతున గుర్తించారు. తర్వాత ఆరు పాయింట్ నాలుగు తీవ్రతతో మరో భూకంపం సంభవించింది. బ్యాంకాక్లో ప్రకంపనల తీవ్రత ఆరు పాయింట్ నాలుగు, ఏడు పాయింట్ మూడుగా నమోదైంది. అటు భారత్తో సహా ఆగ్నేయాసియా దేశాల్లోనూ ఈ ప్రభావం కనిపించింది. కష్ట సమయాల్లో మయన్మార్కు భారత్ అండగా నిలిచింది. ఢిల్లీ నుంచి పదిహేను టన్నుల రిలీఫ్ మెటీరియల్ పంపించింది. ఇండియా నుంచి టెంట్లు, స్లీపింగ్ బ్యాగ్లు, దుప్పట్లు, తినడానికి సిద్ధంగా ఉన్న భోజనం, వాటర్ ప్యూరిఫైయర్స్, హైజీన్ కిట్లు, సోలార్ ల్యాంప్స్, జనరేటర్ సెట్లు, ఇతర వస్తువులతో సహా కీలకమైన రోజువారీ అవసరాలతో కూడిన సహాయ సామగ్రితో ఏఎఫ్ఎస్ హిండన్ నుండి ఐఏఎఫ్సి వన్ థర్టీ జే విమానం బయలుదేరి వెళ్ళింది.